అందరికీ నమస్కారం. తొలి తెలుగు సాంకేతిక పత్రిక computer vignanam యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం.
ఫేక్ పాన్ కార్డ్‌ని గుర్తించ‌టం ఎలా? పాన్ కార్డ్ చాలా కీలకమైన డాక్యుమెంట్. ప్రతి ఒక్కరికి ఎంతో అవసరమైనది. 2018 నుంచి పాన్ కార్డులకు income tax department enhanced quick response QR కోడ్లను ఏర్పాటు చేసింది. ఇందులో ట్యాక్స్ పేయర్కు సంబంధించిన అన్ని వివరాలు ఉంటాయి. అయితే క్యూఆర్ కోడ్ను ఆధారంగా చేసుకుని కొన్ని ఫేక్ పాన్ కార్డులు కూడా వచ్చేసాయి. మరి ఈ ఫేక్ పాన్ కార్డులను ఎలా గుర్తించాలి? 1. మొదట గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి ఎన్హాన్స్డ్ పాన్ క్యూఆర్ కోడ్ రీడర్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. 2. ఈ QR code app NSDS e-governance infrastructure limited develop చేసిందో కాదో గుర్తించాలి. 3. ఆ తర్వాత నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీ స్క్రీన్ మధ్యలో కెమెరా లాంటి వ్యూ ఫైండర్ ఒక గ్రీన్ డాట్తో ఓపెన్ అవుతుంది. 4. ఒకసారి స్కాన్ చేసిన తర్వాత మీకు సంబంధించిన అన్ని వివరాలు వస్తాయి. ఈ విషయాలు గుర్తుంచుకోండి. ఈ యాప్ను ఉపయోగించాలంటే మీకు స్మార్ట్ ఫోన్ ఉండి అందులో 12 MP sensor camera with auto focus ఉండాలి. కెమెరాకు క్యూఆర్ కోడ్కు మధ్య 10 సెంటీమీటర్ల దూరం మెయింటైన్ చేయాలి. క్యూఆర్ కోడ్ మీద ఫ్లాష్ లేదా ఎక్స్టర్నల్ లైట్ పడకుండా జాగ్రత్త పడాలి. క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసేటప్పుడు ఫోన్ తొణక్కుండా చూసుకోవాలి. హారిజాంటల్గానే స్కాన్ చేయాలి. పాన్ కార్డ్ను క్లీన్గా ఉంచుకోవాలి. లేకపోతే క్యూఆర్ కోడ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం computer vignanam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.